నమస్తే Kadapa Vartha. Kadapa జిల్లాలో వరుస రోడ్డు ప్రమాదాలతో రోడ్లు నెత్తురోడుతున్నాయి. ఈ రోజు పెద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు, ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. కడప రాయచోటి ప్రధాన రహదారి గువ్వల చెరువు ఘాట్లో కారును లారీ ఢీకొన్న ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఘాట్లోని నాలుగవ మలుపు వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల్లో ఇద్దరు పెద్దలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్ద శబ్దంతో ప్రమాదం జరగడంతో స్థానికులు గమనించి వాహనాల వద్దకు పరుగులు తీశారు. అలాగే పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. లారీ ఢీకొనడంతో కారులో ఉన్న వారు అందులో చిక్కుకుపోయారు. దీంతో పోలీసులు, స్థానికులు కలిసి వారిని కారులో నుంచి బయటకు తీశారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతులు బద్వేలు ప్రాంతానికి చెందిన వారుగా గుర్తించారు. బెంగళూరు నుంచి కారులో బద్వేలుకు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కడప జిల్లాలో జరిగిన ప్రమాదంపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి సానుభూతి తెలియజేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ప్రమాదంపై ఎస్పీ అశోక్ కుమార్ మంత్రి ఫోన్లో మాట్లాడారు. దుర్ఘటనపై ఆరా తీశారు. మృతులను గురించి బాధిత కుటుంబాలకు సత్వర సమాచారం ఇవ్వాలని ఎస్పీ అశోక్ కుమార్ ను మంత్రి ఆదేశించారు. కడప జిల్లా గువ్వలచెరువు ఘాట్ రోడ్లో లారీ ఢీకొన్న ఘటన బాధాకరమని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. నలుగురి మరణం దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. రోడ్డు ప్రమాదాలు తీరని విషాదాన్ని నింపుతున్నాయని, ప్రయాణికులు రోడ్డు భద్రతా నియమాలు విధిగా పాటించాలని కోరారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.